ఏదో బంగారంలో పుట్టలు పడ్డావు అని మాస్టర్ గారు అన్నారు. కానీ 2-3 రోజులైనా చెక్ పోస్ట్లో డ్యూటీలు వదిలేవాళ్ళు కాదు. 24 గంటలైనా లేదు, 36 గంటలైనా ఇది లేదు. చాలా ఇబ్బంది పడుతుంటే, సార్ నేను ఈ ఉద్యోగం చేయలేను, నా చేత కాదంటే, లేదు ఇప్పుడు ఎంత కష్టపడితే నీకు అంత మంచిగా ఉంటుంది అని చెప్తూ వచ్చాడు. అట్లా వెళ్ళిన వాళ్ళలోనే చెల్లి ఇట్లా ఏ సైడ్ పోతే ఆ సైడ్ అంత మహాత్ములు చూస్తూ వస్తూ వచ్చాను. మాస్టర్ గారు చెప్పేది ఏమంటే, సాక్షాత్ దత్తస్వరూపుడైన మాస్టర్, దత్తస్వరూపుడైన సిద్ధి సాయినాథుడు సంపూర్ణమైన సిద్ధులు ఉంటాయట, సంపూర్ణమైన జ్ఞానము ఉంటుందట. అట్లాంటి స్వరూపమే దత్తస్వరూపమట. అట్లా వచ్చిన వాళ్ళే శ్రీపాద వల్లభుడు, నృసింహ సరస్వతి, సిద్ధి సాయినాథుడు, మన స్వామి సమర్థుడు. కానీ మనకు కనిపించే మహాత్ములు సంపూర్ణమైన సిద్ధ పురుషులన్నా ఉంటారు, అంటే సిద్ధుల టారా టకాటకా చెప్పే వాళ్ళన్నా ఉంటారు, జ్ఞానం చేసే వాళ్ళన్నా ఉంటారు. అంటే వాళ్ళ స్థాయిని బట్టి ఉంటారు. కనుక మనము ఏం చేయాలంటే సాయినాథుని స్వరూపకంగానే వాళ్ళని చేస్తూ ఉంటే వాళ్ళు సాయినాథునిగా మనకు దీవెన చేస్తూ ఉంటారు అని చెప్తూ వచ్చారు. అట్లాగే నేను ఈ డ్యూటీలో ఉన్నప్పుడు చాలామంది మహాత్ముల్ని చేస్తూ చాలా ఎంతమందిని చేస్తూ వచ్చానంటే, ఇది 1997లో ఇక్కడ రామచంద్ర మాలిక్ గారి దగ్గర విగ్రహ సాయినాథుని విగ్రహ ప్రతిష్ఠ చేశాము. ఆ విగ్రహ ప్రతిష్టకి సాయినాథుడు, దత్తస్వామిని అందరి యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరిగినప్పుడు అప్పుడు నాకు ఒక ఆర్టికల్ రాయమంటే అప్పుడు రాశాను నేను. ఏమని? సద్గురు సాయి కరుణ సత్పురుషుల దర్శనాలు. ఈ సత్పురుషుల దర్శనాల్లో మాస్టర్ గారు చెప్పేది ఏమంటే, సంపూర్ణమైన స్థితిలో ఉన్న మహాత్ములు మనకి ఎక్కడైనా కూడా వాళ్ళ కరుణ ఉంటుంది, కానీ వాళ్ళు సిద్ధులు ఉంటారు, వీళ్ళంతా ఉంటారు, మనం డిఫరెన్స్ చేసుకోకూడదు. కానీ వాళ్ళ యొక్క వాళ్ళకి వాళ్ళ ఆశీర్వాదం చేసి మనం చేశారంటే వాళ్ళ నుంచి మనం కోరిక అవన్నీ తీరుతూ ఉంటుంది, ధ్యాన స్థితి బాగా మారుతూ ఉంటుంది. కానీ బాబాని మాస్టర్ని వదలకూడదు అన్నట్లు రాస్తూ వచ్చాం. ఎందుకంటే మనం బాబాని డీవియేట్ అయినామంటే ఆ మహాత్ముల యొక్క కృప కూడా మనకు తగ్గిపోతుంది. ఎందుకంటే సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడైన ఇక్కడ ఉన్న రామచంద్ర మాలిక్ గారి దగ్గర విపరీతమైన సన్నిధి ఉండేది. ఒక 6 నెలలు ఆయన స్నానం చేయకుండా కూడా ఎట్లాంటి యొక్క ఈ స్మెల్ ఉండేది కాదు ఆ మహాత్ముని దగ్గర. దుని వేసేవాడు, పోతే రాత్రి చాలాసేపు కూర్చోబెట్టుకొని భజన చేయించేవాడు. కనుక వాళ్ళకి సంపూర్ణమైన ఏకత్వమే వాళ్ళలో కనిపిస్తూ వస్తుంది కానీ వేరే విధంగా కనిపించేది కాదనమాట. అట్లాగే చూసిన వాళ్ళలో ఇక్కడ ఎరితాత గారు, ఎరితాత ఇక్కడ చేలగురికి, అంటే కొద్దిగా జ్ఞాపకం తగ్గుతుందండి, ఏజ్ పెరుగుతుంది మాకు. చేలగురికి ఎరితాత గారు దగ్గరికి వెళ్ళాను. మాస్టర్ గారు చెప్పిన ప్రకారం పోయి మొక్కున్నాను అక్కడ ఆ చెక్ పోస్ట్లో ఉన్నప్పుడు. అప్పుడు అక్కడ ఉన్న మాస్టర్ గారు ఏమనేవారంటే, నువ్వు ఎక్కడన్నా వెళ్ళు, ఆ మహాత్ముల చరిత్రను పట్టుకు వాళ్ళు ఏమేమనేది చేస్తూ వస్తారు అని రాస్తూ వచ్చారన్నమాట. అప్పుడు చెల్లగురికి ఎరితాతది చరిత్ర పంపితే మాస్టర్ గారు అక్కడ సత్సంగంలో చదివి, ఈయన చాలా మొండివాడు, చాలా గొప్పవాడు, బాబా సమకాలికుడైనా ఈయన ఎంతటి గొప్పవాడంటే శివుని పక్కన నంది ఉంటుంది. ఈయన ఒక సైడ్ ధ్యానం చేస్తూ ఏ ఇక్కడ రా అనే లోపల ఆ రాతి నంది కూడా తన సైడ్ వచ్చి కూర్చుంటుంది. ఏమండి అంతటి గొప్పవాడు. ఇప్పుడు కూడా మహాత్ముడు, ఆ మహాత్ముంది చెల్లగురికి అని మన ఉరవకొండకి దగ్గరలో, బళ్ళారికి దగ్గరలో ఆ మహాత్ముడు అంటే ఆ కర్ణాటక బార్డర్లో ఉంటుంది. అప్పుడు ఆయన చరిత్ర చదివి మాస్టర్ గారు ఏమని రాస్తారంటే, మాస్టర్ గారు ఇట్లాంటి మహాత్ములు ఆ సైడ్ తిరుగుతూ ఉంటారు, వాళ్ళ యొక్క కృప ప్రసాదించి మళ్ళా ఒకసారి పారాయణ చేసేళ్ళు అని చెప్తూ వచ్చారు. ఇట్లా ఎక్కడికి పోయినా మనం ఈ మహాత్ములు చూడడం, ఇప్పుడు చాలా ఇంతమందిని చూసినా కూడా మాస్టర్ గారి మీద ఎట్లాంటి డీవియేషన్ లేకుండా, బాబా మీద ఎట్లాంటి డీవియేషన్ లేకుండా అట్లాగనే ఉంటుంది. అట్లాగే వెంకయ్య స్వామి దగ్గరికి వెళ్ళాను ఒకసారి. అంటే మాస్టర్ గారు 81లో వెళ్ళి మా వెంకయ్య స్వామి దగ్గరికి వెళ్ళాను 86లో. అంటే స్వామి సమాధికి 20 రోజుల ముందు వెళ్ళాను, మాస్టర్ గారు పర్మిషన్ తీసుకొని వెళ్ళాను. అప్పుడు వెళ్తే ఆయన ఒక ఇట్లా పరుపు మీద పడిపెట్టారు. ఆ గురువయ్య గట్టిగా మాటలు మాట్లాడుతున్నాడు. అప్పుడు నాకేమనిపించిందంటే, స్వామి మీరు ఈ ఉయ్యాలలో, అంటే సాయినాథుని చరిత్రలో ఉయ్యాల అనేది ఒకటి వస్తుంది, ఆ ఉయ్యాలలో నేను మీ కొరకు ఉయ్యాల తేవలేదన్న, అట్లా ఉయ్యాలలో మీరు ఉన్నారు, సంపూర్ణమైన స్థితిలో ఉన్నారు. అసలు మీరు ఏమి, మీ యొక్క ప్రశాంతత ఏమి, మీ యొక్క స్థితి ఏమి అంటూ ఆయన ప్రేయర్ చేసుకుంటూ వచ్చారు. వస్తే అక్కడి నుంచి నేను బస్సులో వచ్చి కూర్చున్నాను. ఆ బాగా వేలి ముద్రలు కూడా ఇచ్చాడు నాకు గురువయ్య గారు. అప్పుడు ఆ బస్సులో కూర్చుంటేనే విపరీతమైన ప్రశాంతత నన్ను ఆవహించింది. అంటే ఇంకా నేను అన్కాన్షియస్, సబ్ కాన్షియస్ నుంచి అన్కాన్షియస్ పోతుంది. అప్పుడు పక్కన వాళ్ళకి నాకు ఎట్లాగైనా నెల్లూరులో లేపండి, నేను వెళ్ళాలని చెప్పాను. అప్పుడు వెళ్ళే లోపల బస్ స్టాండ్ వదిలేసింది, మళ్ళీ వేరే సైడ్ వెళ్ళిపోతుంది. నాకు ఊరు తెలియదు నెల్లూరు. అప్పుడు 6, 6:30 అవుతుంది, చీకటి పడుతుంది. అప్పుడు ఆ తన్వయంలో అట్లాగే కాలు ఇడ్చుకుంటూ అప్పుడు ఎక్కడ పడిపోతున్నా నేను చొరుగుతూ పోయి స్టేషన్లో పోయి టికెట్ తీసుకున్నాను. అది కూడా ఎక్కడో నిప్పో ప్యాకెట్ సైడ్ నేను దిగినట్లు నాకు గుర్తుంది. కానీ ఒక 10 నిమిషాలు నడిచే లోపల నాకు రైల్వే స్టేషన్ వచ్చింది.
అది ఎందుకు వచ్చిందో తెలియదు. అక్కడ వచ్చి కూర్చొని నైట్ 11, 12 మాకు మాస్టర్ గారితో ఎంత కాంటాక్ట్ ఉండేదంటే 12 గంటలకు రాత్రి అమ్మగారు పిల్లలంతా పడుకున్నారు. మాస్టర్ గారి దగ్గరికి పోయినా, ఏంటో ఏంటి అలా ఉన్నావు అన్నాడు. సార్ ఇట్లా పోయినాను స్వామి దగ్గర ఇట్లా కోరాను ఆయన యొక్క స్థితి అని. నీ దుంపదగా వాళ్ళ స్థితిని మనం కోరే వాళ్ళమా, ఆ స్థితిని మన అర్హత సంపాదించాలి. ఇట్లా ఈ విధంగా కోరినామంటే వాళ్ళ కాద వాళ్ళ యొక్క శాంతి మన మీద ప్రసరించినారంటే ప్రాణాలు పై ప్రాణాలు పైకి వెళ్తాయి అని చెప్పాడు అనమాట. అని విభూది పెట్టి పో పడుకోపో బాగా అయిపోతుంది అని చెప్పాడు. ఇట్లాగా వెళ్తూ వెళ్తూ పూర్తి మహా అంటే నేను చెప్పేది ఏమంటే, ఒక సైడ్ మాస్టర్ గారి ఫోటో చూపిస్తే ఇక్కడ మాలిక్ బాబా ఏమని చెప్పారు, ఏ హంకుమ దేకో బాబా హై అంటే నాకు గురు సాంప్రదాయంలో మాస్టర్ గారితో గురువు నాకు అంటే నాకు బేసిక్గా ఆయనే చెప్పాడు నాకు, నువ్వు పోయిన జన్మ జన్మలలో నీతో నాకు సంబంధం ఉంది కనుక నువ్వు నీతో కాంటాక్ట్ ఉంది నాకు అని చెప్తూ వచ్చాడు. నాకు అప్పుడు పిల్లోడిని ఏం అర్థమయ్యేది కాదు. కనుక అటు తర్వాత ఏమైందంటే ఒకసారి ఇట్లాగే తిరుగుతూ తిరుగుతూ నేను హుబ్లీకి వెళ్ళాను. హుబ్లీకి వెళ్తే హుబ్లీలో ఆ స్వామి యొక్క ఆయన చాలా గొప్ప మహాత్ముడు, ఎవరు సిద్ధారూఢ మహాన్. ఆ సిద్ధారూఢ మహాన్ ఎంతటి గొప్పవాడంటే ఇప్పుడిప్పుడు నేను చరిత్ర చదువుతుంటే ఏమనిపిస్తుందంటే, ఆయన ఒకసారి ఆయన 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 అంత ధాన్య సంపద అంతా ఒకడు వేసుకొని పోతుంటాడు. ఒకసారి రాత్రి దొంగతనంగా ఒక ఎద్దుల బండిలో తీసుకొని పోతాడు. ఒక 10 సంచులు తీసుకుపోతే ఆ గేట్లో ఉన్నవాడు వచ్చి స్వామి, అప్పుడు మేల్కొని ఉంటాడు, స్వామి మేల్కొని ఉంటాడు. ఆయన ఏమంటాడంటే, స్వామి వాడు ఇట్లా దొంగతనంగా ధాన్యం తీసుకుపోతున్నాడు అంటే స్వామి అట్లనా అంటాడు. పొద్దున్న లోపల చూస్తే ఒక వ్యాగన్ ధాన్యం బస్తాలు వచ్చి పడతాయి అక్కడ. అంటే మహాత్ముల దగ్గర దోచుకునే వాళ్ళు దోచుకుంటూనే ఉంటారు, వాళ్ళ దగ్గర వచ్చే సంపద వస్తూనే ఉంటుంది అనమాట. కనుక అంతటి గొప్ప అంతటి మహాత్ముడు ఆయన. అది నాకు తెలియదు. అక్కడ ఓం నమ శివాయ జరుగుతుంది. అది జరిగిన తర్వాత అది కూడా ఆ రూపాన్ని కూడా బాబా స్వరూపంగా నమస్కారం చేసుకొని నేను భోజనానికి మా ఫ్రెండ్స్ అంతా ముందు పోతుంటే వెళ్తుంటే ఎటు చూసినా మాస్టర్ గారు ఇప్పుడు మన తపోవనంలో ఉన్న ఫోటో కళ్ళలాగా వచ్చి కలుస్తున్నాడు. ఇటు చూస్తే ఇటు కలుస్తున్నాడు, ఇటు కళ్ళు చూస్తే ఇటు కలుస్తున్నాడు. ఒక విధమైన తన్మయంలో ఉన్నాను. మా వాళ్ళకి నాకు ఒక ఫర్లాంగ్ దూరంలో ఉన్నాను. ఆ రోజు ఎంత తన్మయంలో ఉన్నానంటే నాకు నేనే మర్చిపోయే విధంగా ఉంది. అప్పుడు మాస్టర్ లెటర్ రాసిన హుబ్లీ నుంచి రాస్తే అప్పుడు మాస్టర్ గారు అన్నాడు, షిర్డీ సాయినాథుని దగ్గరికి సిద్ధారూఢ స్వామి యొక్క శిష్యుడు వస్తే ఈయన చాలా గొప్ప ఒక చోటు నుంచి ఒక దీని నుంచి వచ్చాడు, ఏం సార్ ఆస్థానం నుంచి వచ్చాడు అని గౌరవిస్తాడు. కనుక you are on the right path, నువ్వు పోయిన ప్లేస్ మంచిది. ఆ మహాత్ముడు చెప్పిన లిటరేచర్ అంతా కర్ణాటకలో అంతా తీసుకురా అని చెప్పాడు. ఇట్లాగే షిరిడీకి నేను బైవాక్ వెళ్ళామండి, ఇద్దరం ఒకసారి వెళ్ళాము. అక్కడ కూడా పడుకున్నాం. పడుకుంటే అక్కడ ఏమనిపించిందంటే సడన్గా రాత్రి 12ప్పుడు వీడు ఈబీకి సంబంధించిన వాడు అని లోపల నుంచి మనిషిని పిలిచి బయటకు చేస్తారు. అంటే ఈబీ అంటే అప్పుడు నాకేం తెలిసేది కాదు. తర్వాత ఈకే గారి లిటరేచరు, తర్వాత మాస్టర్ అప్పుడప్పుడు ఈబీ రాశాడు, తర్వాత ఆయన ఇచ్చిన లెటర్స్, ఆయన ఇచ్చిన బుక్స్లలో. అప్పుడు అనుకున్నా ఎకరాల ఈబీ అంటే నేను ఎలక్ట్రిసిటీ బోర్డు అనుకున్నా, లేచి కూర్చోడు కాదు యాక్చువల్గా అది ఏపీఎస్సిబి కదా, ఎలక్ట్రిసిటీ బోర్డు ఎట్లయితే ఈబీ అంటున్నాడు అని చూస్తే ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారికి బేసిక్గా సంబంధించిన వాళ్ళు కనుక ఆ మహాత్ముల ద్వారా మాస్టర్ గారు ఏమని చెప్పేవారంటే ఇట్లా సాధన చేస్తూ చేస్తూ మహాత్ముల దర్శనం చేస్తూ మాస్టర్ గారిని బాబాని మనం బాగా చేస్తూ చేస్తూ ఉంటే ఒక 10-12 జన్మల సాధన ఈ జన్మలోనే పర్ఫెక్షన్ అయిపోతుంది ఆయన. కనుక మనం ఇట్లా సమ్మేళనానికి వచ్చి ఆ మహాత్ముని గురించి, బాబాని గురించి వాళ్ళ యొక్క చరిత్రను చదివితే మాస్టర్ గారిని ఏమడిగామంటే ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం కూడా మాకు వేస్ట్ చేయకుండా ఎప్పుడు నీ సాధనలో ఉంచు స్వామి అని కొడితే అలాగే అని ఆయన ఆశీర్వాదం. అందుకే ఇప్పుడు కూడా ఎట్లాగా కూడా ఎక్కడ కూర్చున్నా ఏం చేస్తున్నా ఏ మహాత్ములే రొటేషన్ అవుతుంటారు మైండ్. ఇంకా ఈ యొక్క లౌకికమైనవి కూడా బాగానే జరుగుతున్నాయి, కొద్ది తిట్లు పడుతుంటాయి భార్యతో ఏమండి, కానీ అది కూడా పర్లేదు, బాగానే పర్లేదు, సాటిస్ఫైడ్ అనుకోండి. పిల్లలు అంతా లైన్కి వచ్చి కూర్చున్నారు. మనమంతా ఇదంతా అయిపోతూ వస్తున్నా ఎంతటి సాధన అంటే అలౌకికంగా ఏడ కూర్చున్నా ఆయననే, ఏడ కూర్చున్నా ఆ మహాత్ముడే. కానీ మనం చేయవలసిన కార్యక్రమం ఏమంటే ఈగోలెస్గా ఉండాలి, అంటే అహంకార రహితంగా ఉండాలి. సాధన సహజ సిద్ధం కావాలి. అంటే సహజ సిద్ధం అంటే ఎట్లా అంటే ఇప్పుడు బాగా మీరు బాగా గమనించినారంటే మిట్టిసీన్ దగ్గరనో, టిడి కృష్ణమూర్తి దగ్గరనో, మాస్టర్ చెన్నై సార్ దగ్గరనో కొద్దిసేపు నిలబడండి, కూర్చోండి వాళ్ళ దగ్గర, విపరీతమైన శాంతి మనకు వస్తుంది వాళ్ళ దగ్గర నుంచి. కానీ మనం వాళ్ళకి చెప్పినామంటే మనం చెప్పడం మానేస్తారు. కనుక మనం అట్లాంటి అప్పటికే అంటే నేను 75లో వీళ్ళు సాధన చేసుకునే టయానికి మంచి స్థితిలో ఉన్న వాళ్ళు వాళ్ళంతా కనుక వాళ్ళకు కూడా మాస్టర్ స్వరూపంలో నమావాక చెప్పుకుంటూ ఉంటాను. నేను అందరిలో అన్ని రూపాలలో ఆయననే ఉన్నాడు కనుక ఆయన గురుగీత చదివితే మాస్టర్ గారి స్థితి మనకు బాగా తెలుస్తుంది. ఆయన ఒప్పుకోడు నేను గురువు అని, సాయినాథుడని. కానీ సాయినాథుడికి ఉండవలసిన సుగుణాలన్నీ మాస్టర్లో ఉన్నాయి. ఇట్లాంటి సమ్మేళనాలు ఇక్కడ జరిగేది సాయిరాం ఇక్కడ ఉన్న ఆ పిల్లవాడు ఉన్నాడు ఆయన. కాశీరాము. ఇక్కడ వాళ్ళు ఎంతో భక్తితో ఈ ఊర్లో పుట్టి పెరిగి ఇక్కడ ఉన్నా కూడా నాకు ఏమాత్రం నా సంకల్పరహితంగానే ఇక్కడ ఇంత సమ్మేళనం చేపిస్తున్నాడు సాయినాథుడు. ఇక్కడ ఒక చిదంబర స్వామి అని ఒక మహాత్ముని సమాధి కూడా ఉంది. అది సర్ థామస్ మన్రో చిదంబర స్వామి అని ఒక గడికచర్లలో ఆయన ఉన్నాడు. ఆయన యొక్క దత్తస్వామి ఆయన మాణిక్య ప్రభు వస్తాడు ఆయన దగ్గరికి. అప్పట్లో బాబా సర్ థామస్ మన్రో ఆయన వస్తాడు. ఆయన యొక్క శిష్యుని యొక్క సమాధి కూడా ఉంది. ఇట్లా ఈ ఏరియాలో కూడా మహాత్ములు తిరిగినట్లు ఉంది పోయిన జన్మలలో. కనుక మాస్టర్ గారు ఇక్కడ ఈ సీడ్లింగ్ ఇక్కడ చేసి ఇక్కడ ఈ తాతని మహాత్ముల్ని ఇట్లా ఎక్కడ పోతే అక్కడ మహాత్ముల్ని, ఎక్కడ పోతే అక్కడ మహాత్ముల్ని చూపిస్తూ వచ్చాడు. అంటే నేను శివనేశన్ స్వామి గారిని ఒకటి అడిగా, ఒకటి చెప్తూ శివనేశన్ స్వామి, స్వామి మాకు ఒక చిన్న డౌట్ ఉండేది స్వామి, మాకు చాలా సాధనలో నిద్రావస్థలో దెబ్బతినిపోతాం కదా, 5 గంటలు 6 గంటలు మామూలు మెలకువలు ఉంటే ఆయన సాధనను ఆయన స్పందనను ఆయన స్పర్శతోనూ ఎట్లా ఉంటూ ఉంటుంది, మళ్ళీ ఎట్లాగా అని అడిగాం. రాత్రి 11కు పోయి ఆయన దగ్గర కూర్చునేవాళ్ళం అనమాట. కూర్చుంటే ఆయన చెప్పేవాడు, లేదు బాగా సాధన చేస్తూ ఉంటే నిరంతరం 24 అవర్స్లో మన మైండ్ వాళ్ళ దగ్గర ఆక్యుపై ఉంటుందట. అట్లా ఆయన పండరినాథుని దాంట్లో ఒక శిష్యుని ఒకరిని తీసుకొని చెప్తూ వచ్చాడు. ఆయన గురించి చెప్తూ ఆయనకి ఆయన పేరు తుకారాం నామదేవుకి ఒక విధమైన ఈగో ఉంటుంది. పండరినాథుడు నాకే సాక్షాత్కారం అయింది, నేనే చాలా గొప్ప భక్తున్నాను అంటాడు. నాకన్నా గొప్ప వాళ్ళు ఉన్నారా అంటే స్వామి ఏమని చెప్తాడంటే, ఒకసారి ఇక్కడ ఒక చోట అన్ని చోకా అని ఒక ఉన్నాడు, ఆయన యొక్క శరీరం అంతా అన్ని ఒక కళేబారాల దిబ్బలాగా ఉంది అక్కడ, నువ్వు ఆయన యొక్క తీసుకొచ్చి నా యొక్క మందిరం పక్కన ఆయనని సమాధి చెయ్యి అని చెప్తాడనమాట. అంటే ఆయన షెడ్యూల్ క్యాస్ట్ వాడు, చోకే చాలా, కానీ ఆయన మనసులో ఒక కోరిక ఉంటుందట, ఏమి నేను చనిపోయిన తర్వాత నా యొక్క ఎముకల్ని పండరినాథుని యొక్క పాదాల దగ్గర పెట్టాలని. ఆ కోరిక తీరకుండానే ఆయన అంతా వచ్చి వెళ్ళిపోయి ఉంటుంది ప్రాణము. అప్పుడు ఈయన అక్కడికి వెళ్ళి చూస్తే అన్ని కళేబరాలు అన్ని పడి ఉంటాయి. అప్పుడు స్వామి స్వామి దాంట్లో ఎట్లా కట్టుకోవాలో నేను అని అంటాడు. అంటే అక్కడున్న ఎముకలంతా చెవి దగ్గర పెట్టుకొని చూడు, ఏవేవి పాండురంగా అంటాయో అవన్నీ తీసి పెట్టమంటే అది కళేబరం లాగా తయారవుతుంది. ఇప్పుడు అక్కడ ఉంది చోకా మహారాజుది, నామదేవ్ పక్కనే ఉంటుంది. కనుక మనం చేసే సాధనలో ఏమాత్రం ఈగో లేకుండా, ఈగోలెస్గా అంతా పరమాత్మ స్వరూపమే అని మనం సాధన చేస్తూ పోతే ఈ జన్మలోనే మంచి స్థాయి వస్తుంటుంది. ఆయనలో మనం ఆయనలో ఐక్యమైతాం, మహాత్ముల యొక్క సన్నిధి మనకు దొరుకుతుంది. నాకు కనుక ఎక్కడ పోయినా కూడా మహాత్ముల యొక్క సన్నిధి మనకు దొరుకుతూ ఉంటుంది. కానీ వాళ్ళని మనం కోరాల్సింది ఏమంటే అపారమైన నేను నా గురువు అయిన సాయినాథుడు మాస్టర్ గారు వాళ్ళిద్దరి మీద అపారమైన నాకు కృప ప్రసాదించు స్వామి, ఈ జన్మలోనే మంచి స్థాయికి తీసుకెళ్ళు అంటే మనం ఈ జన్మలోనే చేస్తూ పోయినామంటే మంచి చావు, మంచి మంచి స్థితిలో ఆయనలో మెర్జ్ అయిపోతాము. కొద్దిపాటి సాధన చేస్తుంటేనే మనకు తెలిసిపోతుంది మన యొక్క ఎట్లా ఉంది, మన పరిస్థితి ఎట్లా ఉంటుంది, మన యొక్క సాధనా స్థితి ఎట్లా ఉంటుంది, నిరంతరంగా ఎట్లా జరుగుతుంది, ఎవరు లేకుండా అలౌకికంగా ఉన్నప్పుడు అలౌకికంగా ఆ మహాత్ముని యొక్క సన్నిధిలో మనం ఎలా ఉంటాము, ఇవన్నీ మనకు గోచరం అవుతూ వస్తాయి. కనుక సాధ్యమైనంత వరకు మీరందరూ ఎన్నో సమ్మేళనాలకు వస్తూ ఉన్నారు. నేను చెప్పేది కూడా చాలా మటుకు రిపీట్ అవుతూనే ఉంది. కనుక మీరందరూ ఈ మంచి స్థాయికి ఈ జన్మలోనే వస్తూ సాయినాథుని ఒక్క నిమిషం కూడా మర్చిపోకుండా, కష్టాలు వస్తూ ఉంటాయి, కష్టాలు వచ్చి ప్రతి అంటే ఇంత వచ్చినా నాకు కష్టాలు రాలేదని కాదు, ప్రతి వాడికి కష్టాలు వస్తుంటాయి తన స్థాయిలో. అవన్నింటిలో కూడా ఓర్పుతో సాయినాథుని మీద ఆ యొక్క ప్రశాంతతని, ఆ యొక్క ఆ స్థితిని మనకు బాగా ప్రసాదించినప్పుడు దానికన్నా మించినదేం కాదు ఈ దుఃఖం. కనుక అది చేస్తూ ఉంటే కొన్ని రోజులకి మాస్టర్ ఏమంటాడంటే దారి కనిపిస్తుంది, కృతార్థ దశ వస్తుందట. ఆ కృతార్థ దశ వచ్చిన తర్వాత ఇంకా ఏం జరిగినా ఆయన మీద బాధ్యత అని లెటర్ రాస్తాడు అనమాట మాస్టర్. కనుక ఇంతమంది మహాత్ములు ఉన్నారని మనం అనుకోవాల్సిన పనిలేదంట. ఉన్నది ఒక సాయినాథుడే. ఆయన అంతా శుద్ధ చైతన్య స్థాయిలో అంతటా వ్యాపించి ఉన్నాడు, నీలో కూడా వ్యాపించి ఉన్నాడు. అంటే మనం ఎట్లా చేస్తాము సాధన, మనల్ని లేడు ఒక ఫోటో రూపకంగానో మహాత్ముని రూపంలోనే ఉన్నాం చేస్తాం, కానీ మన హృదయంలో ఉన్నట్లు మనం చేయము. అది కూడా మనం ఈగోలెస్గా చేస్తూ ఉంటే నిరంతరం ఆ మహాత్ముల యొక్క కృప మన మీద ఉంటుందట. కనుక మనకు ఎంతో పుణ్యం ఉంటే మాస్టర్ గారు ఈ జన్మలో దొరికాడు. కనుక ఈ జన్మలో దొరికిన ఆ మహాత్ముని అన్ని జన్మలు అన్ని ఒక్క నిమిషంలో కూడా ఆయనని మనం మాత్రం మర్చిపోకుండా అన్ని జన్మలు ఆ మహాత్ములు ఉంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ మేనేజ్మెంట్ వారికి నా నమోవాకాలు. మీ అందరిలో ఉన్న సాయినాథుడికి జై గురు.